నిన్న రాత్రి పదిన్నర ఆ టైంలో నాకు ఈ నెంబర్ నుంచి పదమూడు కాల్స్ అయితే వచ్చాయి. పదమూడు కాల్స్. నేను కానీ ఈ ఫోన్ కానీ ఎత్తుంటే ఫినిష్, నా నా టోటల్ బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు, నా ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు, జీరో అయిపోయేది. టోటల్గా నన్నైతే వీళ్ళు బ్లాక్మెయిల్ చేసి సంకనాకి ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇది కూడా ప్రతి ఒక్కరికి ఈ మధ్యకాలంలో ఈ స్కామ్ అయితే ఎక్కువైపోయింది. సో నాకు నైట్ ఫోన్ వచ్చాక నాకైతే నిద్రపట్టలేదు కొద్దిసేపు. ఒక్కసారి రెండు సార్లు చేస్తారు, మూడు సార్లు చేస్తారు, పదమూడు నుంచి పద్నాలుగు సార్లు, అన్నిసార్లు ఫోన్ చేశారంటే అసలు ఈ స్కామర్స్ ఏ విధంగా I mean ఏ రేంజ్లో స్కామ్ చేస్తున్నారు అనేది మీరైతే అర్థం చేసుకోవచ్చు. సో నేను ఈరోజు వీడియోలో అసలు వీటి గురించి నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో నేను దీని గురించి రీసెర్చ్ కూడా చేశాను, డీటెయిల్స్ ఇస్తాను. డీటెయిల్స్ ఇస్తూ మీరు ఈ స్కామ్ నుంచి ఎలా బయటపడాలి, నేను ఎలా బయటపడ్డాను, వీళ్ళ దగ్గర నుంచి నేను నిజంగా బయటపడి తప్పించుకున్నాను అంటే ఎలా ఏంటనేది క్లియర్గా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి గైస్. ఇది ఇన్ఫర్మేషన్ వీడియో అండ్ ఇప్పుడు లైఫ్ సేవర్ వీడియో అని కూడా చెప్పుకోవచ్చు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్న వాళ్ళకి. కాబట్టి కొంచెం లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇట్లాంటి అనుభవంగా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి, ఓకేనా? మనం ఏమాత్రం రేట్ చేయకుండా వీడియోకి వెళ్ళి అసలు ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాం, వచ్చేయండి గైస్. నాకు నిన్న ఆ ఫోన్ వచ్చిన టైం వచ్చేసి చెప్పాను కదా, టెన్ థర్టీ అబోవ్ అనమాట. సో ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ కంట్రీ నుంచి అయితే వచ్చింది. సిరీస్ అయితే వన్ నైన్ సిరీస్తో స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ కంట్రీ పేరు వచ్చేసి చెప్పాలంటే అసలు చాలా మందికి నోరు కూడా తిరగదనమాట. చెప్పాలంటే నా plus nine one three nine double five one three five eight one, దీని గురించి సెర్చ్ చేసి చూడండి నెట్లో. సో వచ్చేసి ప్యూట్రో రికో. సో ఇది వచ్చేసి ఎలా ప్రొనౌన్స్ చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. ఇది యునైటెడ్ స్టేట్స్లో ఒక భాగం అనమాట, ఒక కేంద్రపాలిత ప్రాంతం అని చెప్పొచ్చు వాళ్ళకి. సో అంటే ఫ్రీ కంట్రీ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ డొనాల్డ్ ట్రంపే దానికి ప్రెసిడెంట్ అవ్వచ్చు, కానీ ఇది ఒక ఫ్రీ కంట్రీ అని చెప్పొచ్చు అదనమాట కంట్రీ. దీని గురించి హిస్టరీ చెక్ చేస్తే ఈ మొబైల్ నెంబర్ ట్రూ కాలర్లో కూడా ఏం చూపించట్లేదు. అండ్ చాలా దగ్గర చెక్ చేసిన వేరే వేరే వాటిలో కూడా ఎక్కడ చూపించట్లేదు. ఇది ఒక స్కామర్ నెంబర్, స్పామ్ నెంబర్ అనమాట. సో దీని నుంచి ఫోన్ వచ్చినప్పుడు నేను కానీ లిఫ్ట్ చేసి ఉంటే వీళ్ళు చేసే ఫస్ట్ పని ఏంటంటే నా వీడియో క్యాప్చర్ చేసేసేవాళ్ళు, దాన్ని ఇక న్యూడ్ వీడియోస్లో యాడ్ చేసేవాళ్ళు. అండ్ లేదంటే సో దీంతో కొన్ని ఓటీపీస్ నా ద్వారా యాక్సెస్ చేసేవాళ్ళు, నా బ్యాంక్ బ్యాలెన్స్ని లూటీ చేసేవాళ్ళు. ఇలా రకరకాల, ఒకటి కాదు చాలా రకాల స్కామ్స్. ఒక్కసారి ఫోన్ ఎత్తితే ఇక మన డీటెయిల్స్ అన్ని డేటాబేస్ అంతా వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టే అనమాట. సో అది పెద్ద ప్రాబ్లం. అండ్ ఇది చాలా మందికి తెలియదు, అందరూ ఫోన్ వచ్చింది నార్మల్గానే ఎత్తేస్తుంటారు. చాలా డేంజర్. ఫారెన్ నెంబర్స్ నుంచి కాల్ చేస్తే ఎత్తడం అంటే ఇక మీ చాలా, అంటే ఇంక చెప్పాలంటే ఇక మీ ఫైనాన్షియల్ స్టేటస్, మీ డబ్బులని తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టినట్టే అనమాట. సో నేను చేసింది, నేను తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అంటే, చాలామంది ట్రూ కాలర్ మీద రకరకాల అభియోగాలు చేస్తారు. Truecaller fake, Truecaller data access చేస్తుంది, ట్రూ కాలర్ అది ఇదని. బట్ నేనైతే నాకు తెలిసి ట్రూ కాలర్ వచ్చిన దగ్గర నుంచి నేను వాడుతున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర ట్రూ కాలర్ ప్రీమియం ఉందన్నమాట. సో ప్రీమియం నేను వేరే వేరే కథల ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా తెచ్చుకున్నాను. సో ఇన్ కేస్ అది నాకు మళ్ళీ దొరికితే నేను ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, true caller premium link. So మీరు కూడా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. కాకపోతే ప్లే స్టోర్కి వెళ్ళి అప్డేట్ అయితే చేయొద్దు. సో ప్రీమియం అనమాట, ఇక్కడ చూడొచ్చు నేను ట్రూ కాలర్ ప్రీమియం అయితే వాడుతున్నాను కాబట్టి ఇది నన్ను సేవ్ చేసిందని చెప్పి లైఫ్ సేవర్ అనమాట నాకు నిజంగా చెప్పాలంటే. ఈ ట్రూ కాలర్ ప్రీమియంలోకి వెళ్ళేసి నేను తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే బ్లాక్ స్పామ్ నెంబర్స్లో foreign numbers, telecaller numbers and ఒక్క ఎక్సెప్ట్ మన ఇండియన్ నెంబర్స్ తప్ప ఆల్మోస్ట్ అన్ని బ్లాక్లో పెట్టేశాను. సో ఇప్పుడు నాకు అలా పెట్టడం వల్ల రాత్రి కనీసం ఈ ఫోన్ వచ్చినట్టు కూడా తెలియదు. నేను ట్రూ కాలర్లో వెళ్ళి చూసినప్పుడు మాత్రమే నాకు తెలిసిందనమాట ఇట్లాగా thirteen to fourteen times dial చేస్తున్నారని. సో బేసిక్గా నా కాంటాక్ట్ లిస్ట్లో అయితే ఆ నెంబర్ అయితే లేదనమాట. నా కాంటాక్ట్ లిస్ట్లో ఆ నెంబర్ అయితే లేదు మామూలుగా మన ఓ డైలర్లో, ఈ వన్ ప్లస్ ఓ డైలర్లో. సో ఇంత పంచాయతీ ఉందన్నమాట. ట్రూ కాలర్ అంత తక్కువ అంచనా వేయద్దు, చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అండ్ అది నన్ను సేవ్ చేసినాడు. ఇదే కదా చాలా చాలా వరకు నేనైతే ఇప్పుడు మీరు చూడొచ్చు, నేనే చూస్తాను, ఏం అబద్ధం ఏముంది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నాకు ఈ బజాజ్ వాళ్ళు కావచ్చు, ఇన్సూరెన్స్ ఇక్కడ చూడండి, వీళ్ళు చూడండి ఎంతమంది ఫోన్ చేస్తున్నారు, ఇన్సూరెన్స్ స్కామ్ అని వాళ్ళని వీళ్ళని ఇవన్నీ రెడ్ లిస్ట్లో ఉన్నాయన్నీ. సో ఏంటంటే బ్లాక్ నెంబర్స్ అనమాట. ఈ ట్రూ కాలర్ ఆటోమేటిక్గా బ్లాక్ చేస్తుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు ఒకప్పుడు నాకు భలే స్ట్రెస్ ఉండేది అనమాట, ట్రూ కాలర్ ప్రీమియం ఉండేది కాదు. ఆ తర్వాత నేను ఇవన్నీ కూడా నేను ఫిల్ షార్ట్ అవుట్ చేయడానికి టైం పట్టింది. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నాకు తెలిసి ఒకటి అరా కంపెనీ కాల్ వస్తుంది, వాళ్ళు ఏదో పర్సనల్ నెంబర్ ఇచ్చేస్తే తప్ప టెలికాలర్స్ అయితే మాత్రం ఫారెన్ నెంబర్స్ అయితే మాత్రం జీరో ఛాన్స్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, తప్పులేదు. ఇదేం ఇప్పుడు మన దగ్గర ఉన్న కో వేల రూపాయలు పోగొట్టుకోవడం కన్నా ఈ ట్రూ కాలర్కి ఒక ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు పెట్టడం తప్పు అయితే కాదు. So first thing. So second thing ఏంటంటే మీ మనీని మీరు ఎలా కాపాడుకోవాలి గైస్. ఫస్ట్ మీరు సెక్యూర్డ్ ఫోన్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది నాకు సెక్యూర్డ్ ఫోనే, ఎందుకంటే ప్రతి నెల అప్డేట్ వస్తుంది. జస్ట్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ కూడా అప్డేట్ అయితే వచ్చింది. సెక్యూర్డ్ ఫోన్ వాడంటే మీరు ఎక్కువ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేస్తుంటారు, నా దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సెక్యూర్డ్ ఫోన్. సో మంచి అప్డేట్స్ వచ్చే ఫోను, ఐఓఎస్ మోస్ట్లీ నేనైతే ఓపెన్గా ఐఫోన్కి వెళ్ళిపోండి, లేదంటే ఆండ్రాయిడ్లో అయినా సరే మంచిగా శాంసంగ్ వన్ ప్లస్ లేకుంటే టాప్ ఎండ్ వాటిలో టాప్ ఎండ్ ఫోన్ తీసుకోండి, ఎక్కువ సెక్యూరిటీ ప్యాచెస్ అప్డేట్స్ వచ్చేలా చూసుకోండి. ఇది ఒక్కటే మార్గం. అండ్ ఫోన్ సెక్యూరిటీ బాగుంటేనే ఇట్లాంటి వాళ్ళని మనం అరికట్టవచ్చు. అండ్ ఐఫోన్ కూడా చాలా బాగా సెక్యూరిటీ ఇస్తుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మరి డబ్బులు ఉండాలా లేదా మమ్మల్ని నువ్వు తీసుకోమని చెప్తున్నావు అంటే అది మీ పర్సనల్ చాయిస్ అనమాట. బట్ మీరు ఎక్కువ ట్రాన్సాక్షన్స్ వేలకు వేల ట్రాన్సాక్షన్స్ చేస్తుంటే ఎక్కువ డబ్బులు నిల్వ ఉంటాయంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ ఫోన్ మీద ఇన్వెస్ట్ చేసి మంచి ఫోన్ తీసుకోవడం ఉత్తమమైన పని అనమాట. ఇది నా ఫస్ట్ సజెషన్. ఇక రెండు వచ్చేసి, సో మీ బ్యాంక్ అకౌంట్స్లో మీరు అంత డబ్బులు అసలు నాకు తెలిసా ఒక పది లక్షలు పదిహేను లక్షలు నిల్వ ఉంచుకోవాల్సిన అవసరం ఉందా అని ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు మీ బ్యాంక్ అకౌంట్స్లో మీ బ్యాంక్ వెళ్ళి ఎంక్వైరీ చేశారంటే మీకు డబ్బుల గురించి ఒక చిన్న లాజిక్ చెప్తాను. ఇప్పుడు నా అకౌంట్లో ఒక లక్ష రూపాయలు ఉంది. ఆ లక్ష రూపాయలు నేను అకౌంట్లో పెట్టుకుని దినదిన గండంగా నిద్ర పట్టకుండా ఉండడం కన్నా కూడా ఆ లక్ష రూపాయలు నేను ఎఫ్డీ చేసి ఆ ఎఫ్డీని వచ్చేసి నేను నాకు నచ్చినప్పుడు ఎఫ్డీ మీద ఇంట్రెస్ట్ తీసుకోవడం లేదా బ్రేక్ చేసుకోవడం చేసుకుంటే అంటే ఒక డైలీ మన లైఫ్లో ఎంత అవసరం ఉంటుందండి, ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఉంటుంది అవసరం. సో ప్రతిరోజు మనకి ఇంత అవసరం ఉండవు కదా, లక్షలు రెండు లక్షలతో అవసరం. వాటిని డైరెక్ట్గా ఎఫ్డీ చేసుకోండి. మీకు ఏదైనా ఎక్కువ అవసరం పడ్డప్పుడు ఆ ఎఫ్డీ మీద లోన్ తీసుకోండి, ఓకేనా. ఎందుకు ఎఫ్డీ అంటున్నావు ఏంటి బ్రో అంటే, ఎఫ్డీ మీరు ఫైవ్ ల్యాక్స్ వరకు ఎఫ్డీ చేస్తే ఆ ఎఫ్డీకి ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అయితే ఆ యొక్క కంపెనీ ఏదైతుందో ఆ బ్యాంక్ వాళ్ళు వాళ్ళు చేస్తారనమాట. ఇప్పుడు మీ ఫైవ్ ల్యాక్స్ స్కామర్ ఎత్తేసినప్పుడు కూడా స్పామరు ఈ ఫేక్ గాళ్ళు, సో మీకు ఆ ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అయితే వస్తుంది. కాబట్టి మీరు లక్షల లక్షలు నిల్వ ఉంచుకోవడం కన్నా కూడా ఎఫ్డీ చేసి పెట్టుకుంటే మీకు కావాల్సినప్పుడు దాని మీద విత్ ఇన్ సెకండ్స్లో మళ్ళీ మీరు దాని మీద డబ్బులు అయితే వెనక్కి తీసుకోవచ్చు. ఇది చాలా ఈజీ, చాలా సింపుల్ ప్రాసెస్. మీ నెట్ బ్యాంకింగ్లో చేసుకోవచ్చు, దీనికి బ్యాంక్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది ఒక మార్గం. నేను నేను ఫాలో అయ్యేది కూడా అదే. అంతకుమించి మనం ఏం చేయలేము ఇక ఆ డబ్బుల్ని. సో అలా నిలవ పెట్టుకోవడం లేదా క్యాష్ రూపంలో తీసి పెట్టుకోవడం. అది ఎక్కువ ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ ఆపరేట్ చేసేటప్పుడు సో మీ బ్యాంక్ అకౌంట్స్ని చాలా సెక్యూర్గా ఉంచుకోండి. సో మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ లాగిన్ అయినప్పుడు ఏదంటే ఆ స్పెసిఫిక్ యాప్లో మాత్రమే చేసుకుని, బ్రౌజర్స్లో వాటిలో ఇప్పుడు అన్నిటికీ ప్రతి బ్యాంక్ వాళ్ళు ఒక యాప్ అయితే ఉంది. లైక్ ఎస్బీఐ కావచ్చు, కొటాక్ కావచ్చు, ఐసిఐసిఐ కావచ్చు, ఎవరికి వాళ్ళ ఓన్ బ్యాంకింగ్ యాప్ అయితే ఉంది. దాంట్లోనే మీరైతే ఆ ట్రాన్సాక్షన్స్ చేసుకుంటే దాంట్లోనే ఓపెన్ చేయండి. ఎటువంటి బ్రౌజర్స్లో are internet సెంటర్స్లో వగేరా వగేరా వీటిలో అసలు టచ్ కూడా చేయొద్దు. ఈ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, బ్యాంకింగ్స్, ఇంటర్నెట్ బ్యాంకింగ్స్ వీటిని అయితే చేయొద్దు అనమాట. సో ఓన్లీ యాప్, ఎందుకంటే ఆ యాప్ వాళ్ళు ఎప్పటికప్పుడు మీకు సెక్యూరిటీ అప్డేట్స్ అయితే ఇస్తుంటారు. సో ఖచ్చితంగా మార్నింగ్ నిద్రలేసినప్పటికీ ఏదో ఒక అప్డేట్ అయితే నా ఫోన్లో వచ్చి ఉంటుంది, యాప్ అప్డేట్. వెంటనే అప్డేట్ చేసుకుంటే ఆ సెక్యూరిటీ ప్యాచ్ అయితే మనకి పడిపోతుంది అనమాట. ఈ ఇది ఈ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా ఖచ్చితంగా ట్రూ కాలర్ అయితే వేసుకోండి. సో ట్రూ కాలర్ ఎవరు ఏం చెప్పినా ట్రూ కాలర్ గురించి నమ్మొద్దు. నా personal experience hundred percent life saver అది. ట్రూ కాలర్ వేసుకోండి. మీకు ఈ నెంబర్ తెలియదు అనుకుంటే మాత్రం దాని జోలికి అస్సలు వెళ్ళొద్దు, అస్సలు వెళ్ళొద్దు. సో అన్నోన్ నెంబర్ నుంచి వీడియో కాల్స్ వచ్చినప్పుడు అసలు యాక్సెప్ట్ చేయొద్దు. అన్నోన్ నెంబర్ నుంచి వీడియో కాల్ వచ్చిందంటే కట్ చేసేయండి. మీకు తెలిసిన నెంబరు, సేవ్ అయిన నెంబర్ అయితే మాత్రమే మీరు ఆ కాల్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు వీడియో కాల్ స్కామ్ అయితే ఎక్కువ అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మెసేజెస్, అన్నోన్ లింక్స్, మెసేజెస్ ఇట్లాంటి వీటిలో వీటిలో టెలిగ్రామ్లో లింక్స్ రావడం, ఫ్రెండ్ పంపించినప్పుడు లింకులు పంపించడం, అలాగే మనకి మెసేజ్ రూపంలో లింక్స్ రావడం, వాట్సాప్ లింక్ రావడం, అస్సలు మీకు తెలియని లింక్ ఉంటే మాత్రం దాన్ని అస్సలు క్లిక్ చేయొద్దు. ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. తెలియని లింక్స్ క్లిక్ చేయొద్దు, అన్నోన్ కాలర్స్ కాల్స్ ఎత్తద్దు, వీడియో కాల్స్ అస్సలు యాక్సెప్ట్ చేయొద్దు. అండ్ ట్రూ కాలర్ వేసుకుని ఫారెన్ నెంబర్స్ని అయితే మస్ట్ అండ్ షుడ్గా బ్లాక్లో పెట్టుకోండి. ఒక seventy five to eighty percent మీరు సేవ్ అయినట్టే. ఇక ట్వంటీ పర్సెంట్ మీ అవేర్నెస్ మీద ఉంటుందన్నమాట. చెప్పాను కదా, ఈ యాప్స్ అప్డేట్ చేసుకోవడం, ఇంటర్నెట్ బ్యాంకింగ్ని ఎక్కడంటే అక్కడ ఓపెన్ చేయకపోవడం, అండ్ మీ అకౌంట్లో డబ్బుల్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటుండడం, లేదా ఎఫ్డీ రూపంలో కన్వర్ట్ చేయడం, ఇట్లాంటివి ఒక ట్వంటీ పర్సెంట్ చేసుకుంటే మీరు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటారు. ఈ two thousand twenty four twenty ఫైవ్లో ఇంకా ఇట్లాంటి దరిద్రాలు ఎన్నో మనం చూడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ వీడియో చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. సేవ్ చే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Shiva signing off. Jai Hind guys.